కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుండి మర్రిపాక వెళ్లే రహదారి రోడ్డు పనులు మధ్యలోనే నిలిపివేయడంతో గ్రామస్తులు, వాహనదారులు మరియు రోడ్డుకు ఇరువైపులా ఉన్న గృహాల వారు రాకపోకలకు చాలా ఇబ్బందికరంగా తయారైంది. గత 3 నెలల క్రితం R&B అధికారులు రామవరం హైవే రోడ్డు నుండి మర్రిపాక గ్రామం వెళ్లే సిమెంట్ రోడ్డు పనులు చేపట్టడం జరిగింది. గ్రామం మధ్యలో సుమారు 30 కిలోమీటర్ల వరకు రోడ్డు ఒక్క పక్క వేయకుండా అసంపూర్తిగా నిలిపివేయడంతో గ్రామస్తులు మరియు రోడ్డు పక్కన ఉన్న గృహాల వాళ్ళకి ఇళ్లలోకి వెళ్లటానికి దారి సౌకర్యం లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రతిరోజు వేలాది మంది ప్రయాణించే మార్గంలో రోడ్డు పనులు నిలిచిపోవడంతో ప్రజలు మరియు రోడ్డుకు ఇరువైపులా ఉన్నటువంటి గృహాల వారు, చిన్న పిల్లలు స్కూలుకు వెళ్లే సమయంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. కావున గౌరవ కాకినాడ జిల్లా కలెక్టర్ మరియు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ చొరవ తీసుకుని నిలిచిపోయిన రోడ్డు పనులు వెంటనే ప్రారంభించాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారాలండి. ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారములు. నా పేరు ఏపూరి శ్రీనివాసరావు. విషయం ఏమంటే, జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుండి మర్రిపాక వెళ్ళే రోడ్డు పనులు ప్రారంభించి సుమారు 3 నెలలు గడిచింది. ఈ 3 నెలల కాలంలో ఆ రోడ్డు పనులన్నీ కూడా చాలా అసంతృప్తిగా, అసలు ఎక్కడ పనులు అక్కడే ఉన్నట్టుగా ఉంది. చాలా దారుణంగా ఉంది. మనం చెప్పుకోవాలంటే కొండనాలుగు మందేస్తే ఉన్న నాలుగు పోయిందని. ఇప్పుడు కొత్తగా రోడ్డు వేస్తున్నామని సంతోషపడాలో, ఉన్న రోడ్డు ఆగిపోయి చాలా దారుణంగా, అంటే చుట్టుపక్కల ఇళ్ళకు కూడా రాకపోకలు చాలా ఇబ్బందిగా తయారైంది. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంలో అది అక్కడ ఐరన్ రాడ్లు, కంకర గుట్టలు వేయడం వల్ల తన్నేసుకొని కింద పడిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ రోడ్డు పనులు పూర్తి చేయాలని చెప్పేసి పదే పదే సంబంధిత అధికారులు తెలియజేసినప్పటికీ 3 నెలలు అవుతుందండి అక్కడ పనులు బ్రేక్ అయిపోయి. ఈ 3 నెలల కాలంలో సుమారు 30 మీటర్ల వరకు రోడ్డు, అంటే సీసీ రోడ్డు, హైవే రోడ్డును ఆనుకొని పోలవరం కాలువ వరకు సుమారు 80 లక్షల రూపాయల వ్యయంతో ఎస్టిమేట్తో ఈ వర్కులు ప్రారంభించడం జరిగింది. చిన్నపాటి సమస్యలతో దాన్ని 3 నెలలుగా అలా ఎక్కడ పనులు అక్కడ వదిలేశారు. ఈ రోజున పనులు చూస్తుంటే చాలా ఘోరంగా ఉంది. ఇంట్లోకి వెహికల్ మా లోపలికి ఇంట్లోకి వెళ్ళాలన్నా బయటికి రావాలన్నా తెచ్చుకోలేని పరిస్థితిలో ఉంది. దయచేసి ఇప్పటికైనా సంబంధిత R&B రహదారులు భవనాల శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా దృష్టి పెట్టి యుద్ధప్రాతిపదికన పనులు పూర్తి చేసి ఆ రోడ్డు అండగా మనం చూసుకున్నట్టయితే రోజుకి వేలాది కొద్ది జనాలు ప్రయాణికులు ప్రయాణం చేస్తూ ఉంటారు. మరి రోడ్డు ఏది ఉందంటే ఇంచుమించు నాకు తెలిసి 7 మీటర్ల రోడ్డు అయితే 3.5 మీటర్లు ఒక పక్కేసి ఉన్న 3.5 మీటర్ల గ్యాప్ వదిలేశారు. 30 మీటర్ల వరకు ఉన్నది. అప్పుడే 3 నెలలు అవుతుందని పనులు నిలిచిపోయి 3 నెలలు బట్టి కూడా పట్టించుకున్న నాదుడు ఎవరో కనిపించట్లేదు. దయచేసి ఇప్పటికైనా సంబంధిత అధికారులు తక్షణం స్పందించి రోడ్డు పనులు వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నానండి.